కాడ గంగాధరి.
నల్ల కట్ట కాడ గంగాధరి, నల్ల పోచవ్వ కాడ గంగాధరి.
నల్ల పోచవ్వ కాడ గంగాధరి, లవంగల పువ్వే ఊసే గంగాధరి.
నల్ల ఎరుకట్ట కాడ గంగాధరి, లవంగల పువ్వే ఊసే గంగాధరి.
ఆ పువ్వు తెంపుకొని గంగాధరి, జేబుల్లా పెట్టుకొని గంగాధరి.
ఆ పువ్వు తెంపుకొని గంగాధరి, జేబుల్లా పెట్టుకొని గంగాధరి.
జేబుల్లా పెట్టుకొని గంగాధరి, సినిమాలకెళ్ళే రంగా గంగాధరి.
జేబుల్లా పెట్టుకొని గంగాధరి, సినిమాకెళ్ళే రంగా గంగాధరి.
సినిమాల రండాలంతా గంగాధరి వాసనకే మోసపోయిరో గంగాధరి.
సినిమా రండాలంతా గంగాధరి వాసనకే మోసపోయిరో గంగాధరి.
నీ మేడల దస్తి ఉండే గంగాధరి, దస్తికి రూపాయి ఉండే గంగాధరి.
నీ మేడల దస్తి ఉండే
గంగాధరి, దస్తికి రూపాయుండే గంగాధరి.
నీ పెండ్లం భాగీరథమ్మ గంగాధరి గోలన గోలుతుంది గంగాధరి.
నీ పెళ్ళం భాగీరథమ్మ గంగాధరి గోలున గోలుతుంది గంగాధరి.
నీ బిడ్డ సుమలతవ్వ గంగాధరి గోలన గోలుతుంది గంగాధరి.
నీ బిడ్డే సుమలతమ్మ గంగాధరి గోలున గోలుతుంది గంగాధరి.
నీ బిడ్డ సుమలతమ్మ
గంగాధరి గోలున గోలుతుంది గంగాధరి.
నల్ల
ఎరుగట్ట కాడ గంగాధరి, లవంగల పువ్వ కాడ గంగాధరి, లవంగల పువ్వే ఊసే గంగాధరి. ఆ పువ్వు తెంపుకొని గంగాధరి, ఆ పువ్వు తెంపుకొని గంగాధరి, జేబులా పెట్టుకొని గంగాధరి, జేబులా పెట్టుకొని గంగాధరి, సినిమాలకెళ్ళే రంగా గంగాధరి. సినిమా రండాలంతా గంగాధరి వాసనకే మోసపోయిరి గంగాధరి.
ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి దయచేసి. ఈ సింగర్లకు కూడా like, share and comment, subscribe. ఈ పెంబి మంచికంటి లక్ష్మణ్, ఈ ఛానల్ పేరు కూడా Pembi laxman అని ఉంటుంది సార్. అందరూ షేర్ చేయండి, లైక్ కొట్టండి.